హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ స్వీటీ. ఈరోజు కూడా ఒక మంచి యూనిక్ టాపిక్తో మీ ముందుకు వచ్చేసానండి. ఏం లేదు, మనిషికి జ్ఞాపకం అనేది మనిషి ఉన్నంత వరకు ఆ జ్ఞాపకాలు మనిషితోనే ఉంటాయన్నమాట. కొన్ని కొన్ని జ్ఞాపకాలు చాలా అంటే చాలా మధురంగా ఉంటాయి. ఎప్పుడు గుర్తు చేసుకుంటే మనకి మంచి బూస్టప్లా ఉంటాయన్నమాట. అంతేకాదు, కొన్ని జ్ఞాపకాలు మర్చిపోతే మనం ఆరోగ్యంగా, హెల్తీగా, హ్యాపీగా ఉండగలుగుతాం అనమాట. సో అట్లాంటి జ్ఞాపకాల్లో నాకు మంచి మెమొరబుల్గా ఉండిపోయే జ్ఞాపకం ఏంటంటే నా దగ్గర ఉన్న శారీస్ కలెక్షన్ అనమాట. శారీస్ కలెక్షన్ అంటే నేను కొనుక్కున్న శారీస్ కాదండి అవి. బట్ నేను ఇప్పుడు నేను మీకు చూపించబోయేది ఏంటంటే ఇది మా అమ్మమ్మ చీర అనమాట. సో అమ్మమ్మ చనిపోయిన తర్వాత ఆవిడ జ్ఞాపకంగా ఉంటుంది అని చెప్పి నేను ఈ ఈ శారీని అలానే తీసుకుని తెచ్చుకున్నాను అనమాట. అప్పట్లో శారీస్ కూడా ఒకటి రెండు ఉండేవి. ఆ ఒకటి రెండు కూడా వాళ్ళు కట్టుకునేటప్పుడు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యేవారు. ఆ చీరను దాచుకునేటప్పుడు కూడా చాలా సంతోషంగా, అంటే అది ఒక వాల్యుబుల్గా దాచుకునేవారు అనమాట చీరలు కూడా. ఈ చీరలో ఏంటో తెలుసా, మచ్చలు ఉన్నాయి, డాట్స్ ఉన్నాయి. బట్ నాకైతే పాడేయడం ఇష్టం లేదు, అందుకని నేనే ఉతుకుతాను తప్ప ఇది ఏం చే ఎవరికి మనం డ్రై వాష్కి ఇచ్చామంటే కనుక చీర మొత్తం వాళ్ళు పీస్ పీస్ చేసి పడేస్తారనమాట. సో అందుకని నేను బయట కూడా ఇవ్వను కొన్ని కొన్ని సారీస్. అంటే అడుగుతాను, ఇది వర్త్ అవుతుందా లేదా అని అడిగితే ఇవి తీసుకురాకండి మేము ఇవ్వం, ఇవి ఎప్పుడు అంటారు. సో వీటిని చిరిగిపోవడం కన్నా అట్లీస్ట్ ఈ చీర చీరలో నా దగ్గర ఉండడానికి నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతాను అనమాట. బట్ ఇదేంటంటే కొన్ని ఫ్లవర్స్ ఊరికనే ఇలా వైట్ కాకుండా కొన్ని ఫ్లవర్స్ అనేవి దీని మీద డిజైన్ చేసింది అనమాట మా చిన్నమ్మ. బట్ ఓకే, ఏదేమైనా ఇది అమ్మమ్మ చీర అనమాట. అప్పట్లో కాటన్ అనేది చాలా అంటే చాలా ఎక్సలెంట్గా స్మూత్గా ఎలా ఉంటుందంటే, ఎంత ప్రశాంతంగా ఉంటుందంటే ఆ ప్రశాంతతను మనం వర్ణించలేం అనమాట అండి. సో అయితే నేను ఇప్పుడు ఈ సారీస్ కూడా కట్టి మీకు చూపిద్దామని అనుకుంటున్నాను, ఎందుకంటే చాలా అంటే చాలా బాగుంటాయి. బట్ నేను దీన్ని ఈ బ్లౌజ్తో పేరప్ చేశాను అనమాట. బట్ చూద్దాం ఎలా ఉంటుందో ఒకసారి కట్టుకున్నాక. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇది అమ్మ పెళ్లి శారీ అనమాట. ఇది ఆ శారీ అంతా కూడా ఎల్లో కలరు అండ్ ఇదంతా నేరేడు పండు రంగు బార్డర్ అనమాట. బట్ దీనికి ఏమీ లేదు, ఒక్క థ్రెడ్ వర్క్ ఇచ్చారు. చీర అయితే రియల్ కలర్ చాలా అంటే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది అనమాట. బట్ ఇదేమైందంటే ట్రాలీలో పెట్టినప్పుడు మేము ఊరు వెళ్తే అదేమో ఒక ఆయిల్ డబ్బాని కరిచేసింది అనమాట. కరవడంలో అది ఆయిల్ అంతా సూట్ కేసు అబ్జర్వ్ చేసుకోవడంలో సారీ కలర్ ఇలా ఫేడ్ అయింది. బట్ ఇది డ్రై వాష్కి ఇస్తే పోతుంది, చిరిగిపోద్ది అని చెప్పారు. సో అందుకని ఇవ్వలేదు, నేనే వాష్ చేశాను. వాష్ చేసినప్పటికీ ఇవి పోలేదన్నమాట. బట్ చీరనైతే అలా ఉంచాలి అన్నందుకు కానీ ఇది ఉంచాను. ఇది అమ్మ పెళ్ళి అప్పుడు శారీ అనమాట. బట్ ఇది పెళ్లి కూతురు చేసిన శారీనో ఏదో నాకైతే తెలీదు. ఇది అమ్మ పెళ్లి శారీస్లో ఒక ఒక్క చీర అనమాట అండి. సో ఇది కూడా నాకు చాలా అంటే చాలా వాల్యుబుల్గా అనిపిస్తుంది ఈ శారీ కూడా. బట్ కొన్ని కొన్ని చీరలకు మనం వెల కట్టలేమన్నమాట. అలా వెల కట్టలేని చీరల్లో ఇది ఒకటి. దీనికి వచ్చి నేను సో ఈ బ్లౌజ్తో అయితే పేరప్ చేశాను. ఇది కూడా చూద్దామండి కట్టుకున్న తర్వాత ఎలా ఉంటుందో. నేను ఇదైతే ఒక్కసారి కట్టాను, ఎందుకంటే ఇంకా ఎక్కువ కడితే ఈ శారీ ఏమవుతుందన్న భయంతో నేను ఎక్కువ సార్లు దీన్ని అయితే కట్టలేదు. బట్ ఒకసారి అయితే కట్టాను. సో చూద్దాం ఇది ఎలా ఉంటుందో. ఇది వచ్చేసి ఈ చీర నాకు అమ్మలు కొన్నారనమాట. క్రేప్ సిల్క్, బిన్ని సిల్క్ అని చెప్పి అప్పట్లో ఈ చీర కొనేటప్పుడు నాకు ఆబ్వియస్లీ పదమూడు సంవత్సరాలు, నాకు పదమూడు సంవత్సరాలు. సో అప్పుడు కొన్న శారీ అనమాట ఇది. అప్పట్లో దీనికి బ్లౌజ్ రూబీ అని చెప్పి ఓన్లీ రూబీనే ఉండేది. ఇప్పుడంటే చాలా వెరైటీస్ వచ్చినాయి, చాలా రకరకాలు వచ్చేసినాయి. చాలా శారీస్ మీద మనం చాలా రకాలుగా పేరప్ చేస్తున్నాం శారీస్. ఒక్క బ్లౌజ్ ఉంటే దాన్ని మూడు నాలుగు శారీస్ మీద కూడా పేరప్ చేస్తున్నాం. బట్ అప్పట్లో అలా ఉండేది కాదు. రూబీ క్లాత్ అంటే ప్లెయిన్ రూబీ క్లాత్ అంతే. సో దానికి ఇది ఇదనమాట. ఇది అప్పట ఇది అప్పట్లో నాకు మ్యారేజ్ కూడా అవ్వని క్రితం నాకు ఫస్ట్ టైం మా అమ్మగారు కొన్న చీర అనమాట ఇది. సో దానికైతే నేను ఈ బ్లౌజ్తో అయితే పేరప్ చేశాను. బట్ చూద్దామండి ఇది అసలు కట్టుకున్న తర్వాత ఈ శారీస్ ఎలా ఉంటాయి అనేది కూడా ఇంకొకసారి.
ఇది వచ్చేసి అమ్మమ్మ శారీ అనమాట. కట్టుకున్న తర్వాత నేనైతే ఇలా ఉన్నాను. దీనికి ఏంటంటే మేబీ బ్లౌజు అంచుకు సూట్ అయింది కదా అని చెప్పి నేనైతే వేసేసుకున్నాను. ఓకే, ఇంకా బ్లౌజ్ కాంట్రాస్ట్ అయితే ఏమో ఎలా ఉండునో నేను ఐడియా లేదు. బట్ దీనికి నేను వాడిన జ్యువెలరీ ఏంటంటే అన్నీ మెరూన్ కలర్ వేసుకున్నాను అనమాట. So maroon colour ear rings పెట్టాను, బ్యాంగిల్స్ కూడా రూబీ బ్యాంగిల్స్ వేశాను. అలాగే మెడలో వేసుకున్నది కూడా నేను మెరూన్ కలర్ రూబీస్ వేసుకున్నాను అనమాట. సో చీర అంతా ఇలా వే చీరకి కాంట్రాస్ట్గా జ్యువెలరీ అయితే సెలెక్ట్ చేసుకున్నాను. అసలు కాటన్ అంటే ఎలా ఉందంటే ఎంత ప్రశాంతంగా ఉందో అనమాట అండి. అంత ప్రశాంతంగా ఉంది కాటన్ అయితే.
ఇదొచ్చేసి అమ్మ శారీ అనమాట. ఈ పట్టు శారీ అసలు కట్టుకుంటే ఎలా ఉందంటే ఉల్లు పొర ఎంత తేలిగ్గా ఉంటుందో అంత తేలిగ్గా ఉందన్నమాట. ఇప్పటికీ ఆ శారీకున్న క్రేజ్ అయితే పోలేదు. బట్ కొన్ని కొన్ని చీరలు కట్టుకుంటే మనం కూడా చాలా అంటే చాలా అందంగా కనిపిస్తాం అనమాట. అయితే ఇదంతా బోర్డర్ అంతా నేరేడు పండు రంగు కాబట్టి నేనేంటంటే ముత్యాలు వేసుకున్నాను మెడలోను. అండ్ ఈ చెవులకు పెట్టుకున్న స్టడ్స్ కూడా ముత్యాలే పెట్టాను. చేతికైతే సింగిల్ బ్యాంగిల్స్ వేసుకుని జస్ట్ మామూలుగా ఓన్లీ సింగిల్ బ్యాంగిల్స్ వేసి హైలైట్ అయితే చేశాను అనమాట అండి ఈ శారీకి. సో ఈ శారీ అయితే ఇలా ఉంది. అమ్మ పట్టు శారీ గురించి చెప్పాలంటే ఇది నిజంగా సెవెంటీస్లో లైట్ వెయిట్ శారీ అని చెప్పొచ్చు అనమాట. అప్పట్లోనే ఉన్నాయి లైట్ వెయిట్ శారీస్. ఇప్పుడు మనం ట్రెండ్ ఏమి అసలు ఎప్పుడు మనం పెట్టేది అసలు ఏది ట్రెండ్ కాదండి. మనము పాత కాలంలో ఉన్నాయన్నీ తిరిగి రిపీట్ అవుతున్నాయి అంతే ఇప్పుడు. ఇదైతే నాకు మా అమ్మ మా డాడీ ఫస్ట్ ఫస్ట్ కొన్న చీర అనమాట. సో అప్పట్లో దీన్ని బిన్నీ సిల్క్, బిన్నీ క్రేపు సంథింగ్ ఏదో అనేవారు అనమాట. నాకు తెలిసి బిన్నీ సిల్క్ ఏదో అనటం గుర్తుంది నాకు. సో బిన్నీ సిల్క్ ఏదో అనేవారు. ఇది కూడా ఎలా ఉందంటే అసలు ఎంత తేలిగ్గా ఉందంటే అంత తేలిగ్గా ఉంది. బట్ నేను చూపించిన ఈ శారీస్లో అయితే నిజంగా నాకు చాలా చాలా అంటే మెమోరీస్ ఉన్నాయన్నమాట. ఈ శారీకి అయితే నేను ప్లెయిన్ నెక్ తీసు ఉంచేసాను. బట్ నెక్కి ఏం జ్యువెలరీ వేయలేదు. చెవులకు మాత్రం స్టడ్స్ కొంచెం పెద్దవి ఇచ్చి సింగిల్ బ్యాంగిల్స్ వేసుకున్నాను అనమాట అండి. సో ఈ శారీ అయితే ఇలా ఉంది. నిజంగా ఎలా ఉందంటే ఈ మూడు చీరలు కట్టుకుంటే మేఘాల మీద ఏదో తేలుతున్నట్టు అనిపించింది అనమాట అండి. సో ఇప్పటికైతే నా మెమోరీస్ ఇవేనండి నా చీరల్లోనూ. సో ఇంకో మంచి వీడియోతో మీ ముందుంటాను. మీ స్వీటీ.